నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఈ మధ్య కాలంలో చాలా మంది అడిగే ప్రశ్న, మేమెందుకు గర్భగుడిలోకి వెళ్ళలేము? దీనికి సమాధానం ఏంటో ఒకసారి చూద్దాం. మేమెందుకు మూల విగ్రహాన్ని ముట్టుకోకూడదు? మేమెందుకు వేదం నేర్చుకోకూడదు? పుస్తకాలు కొనుక్కొని మంత్రాలు మేము మాత్రం చదవలేమా? వీటికి కొంచెం సహేతుకంగా సమాధానపరుద్దాం. ఒక కథ చెప్పుకుందాం దీని గురించి. ఒక రీసెర్చ్ ల్యాబొరేటరీ ఉంది. దానిలో కొన్ని అనుధార్మిక పదార్థాలు ఉంచబడ్డాయి. ఆ ల్యాబ్లోకి వెళ్ళడానికి కొందరికే అనుమతి ఉంది. దానిలోకి వెళ్ళాలంటే ప్రత్యేక ట్రైనింగ్, తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద కొంత ఓరియంటేషన్ అన్నీ ఉన్నాయి. దానిలోకి వెళ్ళడానికి కొంతమందినే ఎంచి వారికి మాత్రమే లోనకు వెళ్లే అనుమతిని ఇచ్చారు ఆ పరిశోధనా గృహం వారు. ఇంతలో కంచరగాడిదయ్య అనే ఒకడు, అసంతృప్తి దేశదిమ్మరమ్మ అనే మరో మహిళా శిరోమణి ఆ సంస్థ మీద కసితో కొన్ని కొన్ని వర్గాల వారి కుట్ర అని గొడవ చేసి గగ్గోలు పెట్టి వారు పని చేయని సోమరులు, వారిని మాత్రమే ప్రత్యేకంగా అనుమతిస్తున్నారని నానాయాగి చేసి ఆ సంస్థను అప్రతిష్టపాలు చేసేవారు. చివరికి ఒకరోజు ఆ సంస్థ వారికి మండి, వెళ్ళండి కానీ సరైన ట్రైనింగ్ తీసుకోండని చెప్పారు. అబ్బా చా, మాకు అన్నీ తెలుసులే అని వెళ్ళి ఆ గదిని పరిశీలించి అక్కడ వాళ్ళకేమీ అర్థం కాక ఆ పదార్థాలను అటూ ఇటూ చూసి పట్టుకొని మొహం మీద పెట్టుకొని సెల్ఫీలు దిగి కొన్ని టీవీ ఛానల్లో తాము చేసిన గొప్ప పనిని అందరికీ తెలిసేలా చేసి ఇన్నాళ్ళు తమను ఎలా అణగదొక్కారో కథలు అల్లి మరీ వివరించారు. కొన్నేళ్లు బాగానే గడిచాయి. ఆ అనుధార్మిక వస్తువులకు తమవాడు పగవాడు అని ఏమీ తేడా ఉండదు. ఇద్దరికీ శుభ్రంగా కొన్ని అంతు తెలియని వ్యాధులు సంక్రమించాయి. క్యాన్సర్ అని మరొకటని ఎన్నో ఆ వస్తువుల దీర్ఘకాలిక రోగాలొచ్చి చివరికి దేహత్యాగం చేశారు. మేరీ క్యూరీ అనుధార్మికత మీద పరిశోధనలు చేసినప్పుడు ఎన్నో విషయాలు కనుక్కుంది. దానివల్ల శరీరం మీద ఎటువంటి ప్రభావం ఉంటుందో వివరంగా చెప్పింది. ఎలా కాపాడుకోగలమో చెప్పింది. కానీ ఆవిడ మాత్రం వాటి మీద పూర్తి అవగాహన సాధించే క్రమంలో ఎంతో దగ్గరగా రేడియంతో పనిచేసింది. దానివల్ల శరీర రుగ్మత కలిగి క్యాన్సర్తో మరణించింది. కానీ ఆవిడ తెలిపిన విధానంతో ఎందరో శాస్త్రజ్ఞులు కాపాడబడ్డారు. ఆవిడ భర్త కూడా అటువంటి రోగానికే ప్రాణం వదిలారు. కానీ వీరి పరిశోధనల వలన ఎన్నో విషయాలు, జాగ్రత్తలు తెలుసుకున్నారు. అటువంటి అన్ని విషయాలు గ్రంథస్థం చేశారు. దాన్ని వారు భావితరాలకు అందించారు. ఆ చెప్పిన విషయాల వలన ఎంతో జాగ్రత్తగా మరింత పరిశోధనలు చేసి యురేనియం, ప్లూటోనియం ఇలా ఎన్నో పదార్థాలను కనుక్కొని వాటి ద్వారా అమోఘమైన శక్తిని ఉత్పత్తి చేశారు మన శాస్త్రజ్ఞులు. కానీ దీనికి ఆది మాత్రం క్యూరీ దంపతుల విశేష పరిశోధన, కృషి. ఈ విషయంలో వారు నేటి కాలం మహర్షులు. మన సనాతన ధర్మం గురించి ఒకసారి ఆలోచిస్తే మనకు తెలిసిన విషయం కూడా ఇంచుమించు ఇటువంటిదే.
తమ శరీర సౌఖ్యాలను వదులుకొని తాము ఎన్నో విషయాల మీద పరిశోధనలు చేసి తపించి ఆధ్యాత్మికంగా భౌతికంగా ఎన్నో విషయాలు తాము శిష్యులకు తరతరాలుగా బోధించారు, గ్రంథస్థం చేశారు. అవే మనకు పురాణ ఇతిహాసాలు, ధర్మశాస్త్రాలు, ఆగమాలు ఇలా ఎన్నో రకంగా ఎన్నో విషయాలను జాగ్రత్తగా అందించబడ్డాయి. వాటిలో ఏ క్రతువులు ఎలా చేయాలో, ఏ విగ్రహ ప్రతిష్ఠ ఎలా జరగాలో, ఒకడు దేవాలయంలో ఎలా మసలుకుంటే వాడికి మంచిది, ఏది చెయ్యకూడదు లాంటి ఎన్నో విషయాలను పంచుకున్నారు. వాటిని చదవాలన్నా ముందు వారికి కొంత వేద జ్ఞానం ఉండాలని నియమం పెట్టారు. ఇదేదో అందరికీ అందించవలసిన విషయాలు కావు. కేవలం ఎవరికైతే అధికారం ఉందో వారు మాత్రమే ఈ గర్భగృహ ప్రవేశం చేయాలి అన్న నియమాలను చెప్పారు. అలాగే సామాన్య జనం ఎలా ఉండాలో, వారి పరిధి ఎంతవరకు నిర్ణయించారు. మంత్రశక్తితో అక్కడ దైవీ శక్తిని ఎలా అక్కడకు ఆహ్వానించవచ్చో శాస్త్రం తెలిసిన వారికి తెలుస్తుంది. ఒక గురువు దగ్గర ఎలా మసలుకోవాలో, ఒక దైవం దగ్గర ఎలా మసలుకోవాలో చెబుతుంది శాస్త్రం. తద్విరుద్ధంగా చేస్తే వారు తద్వ్యతిరిక్తమైన ఫలితాలు చవిచూస్తారు. ఒక శాస్త్రజ్ఞుడు చేసే పరిశోధన తెలియని వాడికి ఎలా పిచ్చిగా ఉంటుందో మన క్రతువుల గురించి తెలియని వారికి అలాగే అర్థం కాదు. అవన్నీ జాత్యహంకారంతో ఇలా వాళ్లకు వాళ్లే రాసుకున్నారని నేడు కొందరు కుహనా మేధావులు దుష్ప్రచారం చేస్తున్నారు. నేడు ఆ గర్భగుడిలోకి వెళ్ళామని గొప్పగా చెప్పుకుంటున్నారు. దీని పర్యవసానాలు నేడు తెలియవు. కొన్ని రోజుల ఓపిక పడితే వారి ప్రభావం మనం చూడకపోము. ఒక దైవ ప్రసాదంలో మడి ఉంటుంది, ఆచారం ఉంటుంది, అక్కడ ప్రతిష్ఠితమైన శక్తికి అనుసరణీయమైన ఒక పద్ధతి ఉంటుంది. అవన్నీ పాటిస్తేనే అక్కడకు వెళ్ళిన ఫలితం దక్కుతుంది. ఒక యూనివర్సిటీకి ఎందుకు, ఒక స్కూల్కు వెళ్ళాలంటే ఒక యూనిఫారం వేసుకుని వెళ్తాం. ఒక ముఖ్యమైన మీటింగ్కు వెళ్ళాలంటే ఎంతో జాగ్రత్తగా తయారవుతాము. అంత భక్తి నమ్మకం ఉన్నవాళ్ళు దేవుని దగ్గరకు వెళ్ళాలంటే ఒక రకం దుస్తులు ధరించాలంటే బాధ ఎందుకు? ఎలాగైతే ఒక యంత్రాన్ని నడపగల టెక్నీషియన్ కు మాత్రమే ఆ యంత్రగదిలోకి అనుమతి ఉంటుందో, ఒక ఆపరేషన్ థియేటర్లో ఎలా వైద్యం శస్త్రచికిత్స తెలిసిన వైద్యులకు మాత్రమే ప్రవేశం ఉంటుందో, యంత్ర తంత్ర మంత్రం ప్రతిష్ఠితమైన ఒక దేవాలయ గర్భగుడికి కూడా కొందరికే అనుమతి ఉంటుంది. అది ఏ వర్ణం వారైనా సరే. బ్రాహ్మణుడు కదా అని అందరూ బ్రాహ్మణులకు గర్భగుడిలో ప్రవేశం ఉండదు. ఇది తెలియని కొందరు కేవలం ఇది బ్రాహ్మణ కుట్ర అని అందర్నీ పక్కదోవ పట్టిస్తున్నారు. తా చెడ్డకోతి వనమెల్లా చెరిచిందని అన్నట్లు ఒక అర్థం కాని మూర్ఖుడు మరింత మందిని మూర్ఖత్వంలోకి నెట్టేస్తున్నాడు. తద్వారా దేశ సమగ్రతను దెబ్బతీస్తున్నారు. ఇటువంటి మోసగాళ్లకు ఎప్పటికైనా బుద్ధి రావాలని ప్రార్థిద్దాం. వారికి కొంతైనా జ్ఞానం ప్రసాదించమని కోరుకుందాం.